మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారములు. చూడండి ఫ్రెండ్స్, మా ఛానల్ వచ్చేసి Narasimhulu telugu drama. ఈ యొక్క ఛానల్ను మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పాడే ఈ పల్లె జానపదలు, మేము పాడే ఈ యొక్క ప్రతి పాట కూడా ఆ ఛానల్లో వస్తుంది. మీరు తప్పక చూడండి. ఇప్పుడు పల్లె జానపదలు పాడతాము, వినండి. కట్టెలకు వారతిమ్మ నా కడుపు నొస్తుందమ్మా, నీళ్ళకు వారతిమ్మ నాకు నిద్రొస్తుందమ్మా. కట్టెల వార
ఆ కట్టెల వరతిమ్మ నా కన్ను ఆ కట్టెల వరతిమ్మ
నాకు కట్టెల వారతిమ్మ నా కడుపు నొస్తుందమ్మా, నీళ్ళకు వారతిమ్మ నాకు నిద్రొస్తుందమ్మా.
నీళ్ళకు వరతిమ్మ నాకు నిద్రొస్తుందమ్మా, నీళ్ళకు వరతిమ్మ నాకు నిద్రొస్తుందమ్మా.
ఆ పనికి వారతిమ్మ నేను పండుకుంటానమ్మా, పనికి వారతిమ్మ నేను పండుకు ఆ కట్ట తీసుకోతిమ్మ నేను తయారుగుంటానమ్మా, కట్ట తీసుకోతిమ్మ ఆ కట్టెల వారతిమ్మ నా కడుపు నొస్తుందమ్మా, నీళ్ళకు వారతిమ్మ.
నేను పండుకుంటానమ్మా, ఆ కట్ట తీసుకొత్తమ్మా నేను తయారుగుంటానమ్మా. నీళ్ళకు వరతిమ్మ నాకు నిద్రొస్తుందమ్మా,
ఆ చదువుకోరతిమ్మ నా కడుపు నొస్తుందమ్మా, చదువుకోరతిమ్మ.
నాకు కడుపు నొస్తుందమ్మా.
ఆ బడికి వారతిమ్మ నన్ను ఎవరు కొడతాడమ్మా, బడికి వారతిమ్మ నన్ను ఎవరు కొడతాడమ్మా.
ఆ బడికి వరతిమ్మ నన్ను ఎవరు కొడతాడమ్మా, బడికి కడుపు నొస్తుందమ్మా, నెలకు వరతిమ్మ నాకు కడుపు నొస్తుందమ్మా.
కట్టెల వారతిమ్మ నా కడుపు నొస్తుందమ్మా, నీళ్ళకు వారతిమ్మ. కసువు నాకు తిమ్మ నా కాలు నొస్తుందమ్మా, కసువు నాకు తిమ్మ నా కాలు.
ఆ నా కాలు నొస్తుందమ్మా,
ఆ రాగలేశ్వర తిమ్మ నాకు చెయ్యి నొస్తుందమ్మా.
ఆ రాగలిసిన తిమ్మ నాకు చెయ్యి నొస్తుందమ్మా.
ఆ కట్టెల వారతిమ్మ నా కడుపు నొస్తుందమ్మా, నీళ్ళ వారతిమ్మ నాకు నిద్ర వస్తుందమ్మా, నీళ్ళ వారతిమ్మ.
నాకు నిద్రొస్తుందమ్మా, నాకు నిద్రొస్తుందమ్మా.
ఆ స్నానం చేయరతిమ్మ నాకు తలకాయ నొస్తుందమ్మా, స్నానం చేయరతిమ్మ నాకు తలకాయ.
స్నానం నాకు తలకాయ నొస్తుందమ్మా.
పండుకోరతిమ్మ నాకు దగ్గు వస్తుందమ్మా, నాకు రగ్గుగా పోవమ్మా.
ఆ పండుకోర తిమ్మ నాకు దగ్గు
కట్టెల వారతిమ్మ నా కడుపు నొస్తుందమ్మా, నీళ్ళ వార.
వస్తుందమ్మా, తిమ్మ నాకు నిద్రొస్తుందమ్మా.
ఆ పిండి రుబ్బు తిమ్మ నేను రుబ్బుకోనమ్మా, పిండి రుబ్బు తిమ్మ నేను రుబ్బలేనమ్మా. అట్లు తినరా తిమ్మ నేను అన్ని తింటానమ్మా, అట్లు తినరా తిమ్మ.
నేను అన్ని తింటానమ్మా,
ఆ కట్టెల వార తిమ్మ నా కడుపు నొస్తుందమ్మా, నీళ్ళ వార తిమ్మ నాకు నిద్ర వస్తుందమ్మా. కట్టెల వార తిమ్మ
నాకు నిద్ర వస్తుందమ్మా,
నీళ్ళ వార తిమ్మ నాకు నిద్ర వస్తుందమ్మా.
నెలగోర తిమ్మ నాకు నిద్ర వస్తుందమ్మా.
ఆ అంగడి వార తిమ్మ నాకు జ్వరం వస్తుందమ్మా, అంగడి వార తిమ్మ నాకు జ్వరం వస్తుందమ్మా. లేచి రార తిమ్మ నేను లేచి రాలేనమ్మా, లేచి రార తిమ్మ నేను లేచి రాలేనమ్మా. కట్టెల వార తిమ్మ నా కడుపు నీళ్ళ వార తిమ్మ.
వస్తుందమ్మా, నాకు నిద్ర వస్తుందమ్మా.
ఆ మేకల వార తిమ్మ నేను మేపలేనమ్మా, మేకల వార తిమ్మ నేను మేపలే.
లేనమ్మా,
ఆ దొడ్లి దోల తిమ్మ నేను వాకిలి తీలేనమ్మా, దొడ్లి దోల తిమ్మ నేను ఆ కట్టెల వార తిమ్మ నా కడుపు నొస్తుందమ్మా, నీళ్ళ వార తిమ్మ నాకు నిద్ర వస్తుందమ్మా,
నేను వాకిలి. ఆ మళ్ళీ వరతిమ్మ నా కడుపు నొస్తుందమ్మా, నెలకు వరతిమ్మ నాకు నిద్ర వస్తుందమ్మా.
నీళ్ళ వార తిమ్మ నీ ఉంటేనేమి తిమ్మ లేకుంటేనేమి రకమ్మ, నువ్వు ఉంటేనేమి తిమ్మ లేకుంటేనేమి రకమ్మ, నీకు నీకు నేను నేను ఎన్నాళ్ళు ఎదుగునమ్మా,
అటుంటేనే తిమ్మ లేకుంటే అమ్మా, నీతో నేను నేను
ఎన్నాళ్ళు ఎదుగునప్పా. కట్టెల వార తిమ్మ నా కడుపు నొస్తుందమ్మా, నీళ్ళ వార తిమ్మ ఆ నీళ్ళ వార తిమ్మ ఆ నీళ్ళ వార తిమ్మ ఆ నీళ్ళ వార తిమ్మ.
నొస్తుందమ్మా, నెలకు వరతిమ్మ నాకు నిద్ర వస్తుందమ్మా, నాకు నిద్ర వస్తుందమ్మా, నాకు నిద్ర వస్తుందమ్మా, నాకు నిద్ర వస్తుందమ్మా.
చూడే నరసమ్మ చూడే నరసమ్మ సంగం ఎట్లా పోతుందో చూడే నరసమ్మ, చూడు నరసమ్మ సంగం ఎట్లా పోతుందో చూడే నరసమ్మ సంగం ఎట్లా పోతుందో.
చూడు నరసమ్మ చూడే నరసమ్మ సంగం ఎట్లా పోతుందో చూడే నరసమ్మ, పోతుందే చూడే నరసమ్మ.
ఆ మీటింగ్ లేకపోయే ఒక్క చోట కూడా మాయ, ఒక్క చోట కూడా మాయ, ఇల్లు ఇల్లు తిరుగుడా ఎల్లిడకేమో తిప్పలాయ.
ఆ మూటింగులు లేకపోయే ఒక్క చోట ఆ ఇండ్ల ఇండ్ల తిరగడాయ లీడర్కేమో తిప్పలాయ.
తప్ప పెద్ద పంట లేకపోయే సంఘమేమో పగిలిపోయే, పెద్ద పంట లేకపోయే సంఘమేమో పగిలిపోయే.
చూడు
చూడే నరసమ్మ చూడే నరసమ్మ సంఘం ఎట్లా పోతుందో చూడే నరసమ్మ సంఘం ఎట్లా పోతుందో.
చూడు పోతుందో చూడే నరసమ్మ.
ఆ డబ్బు డబ్బు అంటారు దూరంగా ఉండమంటారు,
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 ఆ డాక్టర్ పైసలు అంటారు మాఫీ చేయమంటారు, డాక్టర్ పైసలు అంటారు మాఫీ.
మాఫీ చేయమంటారు.
ఆశలేమో ఎక్కువ ఆలోచన తక్కువాయ.
ఆశలేమో ఎక్కువ ఆలోచన తక్కువ. చూడు నరసమ్మ
చూడే నరసమ్మ చూడే నరసమ్మ సంఘం ఎట్లా పోతుందో చూడే నరసమ్మ సంఘం ఎట్లా పోతుందో.
పోతుందో చూడే నరసమ్మ.
లెక్క మీద శ్రద్ధ లేదు ఒక్కలేమో ఎక్కువాయ, ఆ లెక్క మీద శ్రద్ధ లేదు బుక్కులేమో రాయలేదు, లెక్కలేమో శ్రద్ధలాయ బుక్కులేమో రాయలేదు, లెక్కలేమో రాయలేదు, కంతులేమో కట్టవాయ అప్పులేమో భారమాయ, అప్పులేమో భారమాయ.
లెక్కలేమో సర్దరాయ ముక్కులేమో రాయలేదు, అంతులేమో బట్టబాయ
కొత్త వారికి అప్పు లేక కొత్త వారికి అప్పు లేక అలకలేమో ఎక్కువాయ. చూడే నరసమ్మ చూడే నరసమ్మ సంఘం ఎట్లా పోతుందో చూడే నరసమ్మ
చూడే నరసమ్మ చూడే సంగం ఎట్లా పోతుందో చూడే నరసమ్మ.
చూడే నరసమ్మ. ఆ వారం వారం మీటింగులు ఖచ్చితంగా జరపాలి,
వారం వారం మీటింగ్ ఖచ్చితంగా జరపాయ,
పొదుపు అప్పులన్నీ వేళ మీటింగులు చేయాలి, పొదుపు అప్పులన్నీ వేళ మీటింగులు చేయాలి. ప్రతి ఒక్క రూపాయి నిర్ణయాలు చేయాలి, ప్రతి ఒక్క రూపాయి నిర్ణయాలు చేయాలి. చూడే నరసమ్మ చూడే నరసమ్మ సంఘం ఎట్లా పోతుందో చూడే నరసమ్మ.
సోడే నరసమ్మ సోడే నరసమ్మ సంగం ఎట్లా పోతుందో సోడే నరసమ్మ.
ఆ కట్టుబాట్లు ఉండాలి, కలిసి కట్టుకుండాలి, కట్టుబాట్లు ఉండాలి, కలిసి కట్టుకుండాలి. ఒకరి కోసం ఒకరేమో చీటు మాటు చేయాలి, ఒకరి కోసం ఒకరేమో చీటు మాటు చేయాలి. చూడే నరసమ్మ చూడే నరసమ్మ సంఘం ఎట్లా పోతుందో చూడే నరసమ్మ సంఘం ఎట్లా పోతుందో ఆ సంఘం ఎట్లా పోతుందో ఆ సంఘం ఎట్లా పోతుందో.
సోడే నరసమ్మ పోతుందో సోడే నరసమ్మ సోడే నరసమ్మ సంగం ఎట్లా పోతుందో సోడే నరసమ్మ.